హాయ్ నమస్తే. సాబుదానా తినడానికి ఇష్టపడని వాళ్ళకి ఇలాగా ఒకసారి చేసి పెట్టండి, చాలా మంచిగా ఇష్టంగా తింటారు పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ. ఇది మనం ఉపవాసం ఉన్నప్పుడు తీసుకోవచ్చు, ఫాస్టింగ్ చేసేటప్పుడు సాబుదానా తీసుకుంటే మంచి ఎనర్జీగా ఉంటుందన్నమాట. ఇలా ఒకసారి చేసి పెట్టండి మీరు కూడా. నేను ఇది లావు సాబుదానా తీసుకున్నాను. దీనికి ఒక 20 నుంచి 30 మినిట్స్ పడుతుంది నానడానికి, నానబెట్టుకోవాలి. సన్న సాబుదానా అయితే మీరు ఒకసారి వాష్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ నానబెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ లావు సాబుదానా ఏంటంటే వాటర్లో ఉన్నప్పుడు మనం చెక్ చేసుకుంటా ఉండాలి, లేకపోతే అంత దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. వంట చేసినప్పుడు ఎలా చెక్ చేసుకోవాలి అంటే మనం వాటర్లో ఉన్నప్పుడే దానిని స్మాష్ చేసామనుకోండి, అది మంచిగా మెదిగిందనుకోండి, అప్పుడే వాటర్ వడగట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగ తర్వాత నేను స్టవ్ ఆన్ చేసేసుకొని నెయ్యితో చేస్తున్నాను అండి. మనం ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఆయిల్ వాడొద్దు, నెయ్యితోటి చేసుకోవాలి. నెయ్యి వేసుకొని మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి మీరు నెయ్యి యూజ్ చేసుకోండి. పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, పల్లీలు వేసుకున్నాను కొన్ని. మీరు కావాలంటే జీడిపప్పు అయినా వేసుకోవచ్చు. మంచిగా ఇవి రోస్ట్ అయ్యాక కొంచెం దీనికి అంటే మనకు సాబుదానా అంతా దగ్గరికి రాకుండా ఉండాలి అంటే కొంచెం నెయ్యి ఒక 2 టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా పడుతుంది. ఇలాగా వేసేసుకొని మంచిగా రోస్ట్ చేసేసుకొని తర్వాత క్యారెట్ తురుము, ఆలుగడ్డ తురుము వేసుకున్నాను నేను. మీరు కావాలంటే వేరేదైనా వేసుకోవచ్చు, ఏవైనా అంటే ఇవి వేసుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది. అలాగే టమోటా కూడా వేసుకున్నాను. టమోటా వేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం వెరైటీ పులుపుతోటి టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. కానీ టమోటా కట్ చేసినప్పుడు మీరు వాటర్ వేయొద్దు, టమోటాలోంచి వాటర్ తీసేసి ఓన్లీ ముక్కలు ఒక్కటి వేయాలి. వాటర్ వేస్తే ఏమవుతుందంటే సాబుదానా దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. అప్పుడు వాటర్ ఉంటుంది కదా, దానివల్ల సాబుదానా అనేది అంతా ఇలా జెల్లీ జెల్లీగా తయారయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి వాటర్ తీసేసి టమోటాలో ఉన్న గుజ్జును ఓన్లీ ముక్కలు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు ఏంటంటే మన క్యారెట్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసిన, ఆలుగడ్డ ముక్కలు కట్ చేసి వేసినా పక్కన ఏరి పక్కన పెట్టేస్తారు. ఇలాగ మీరు కొంచెం పెద్దగా తురమండి, తురిమితే వాళ్ళు ఏరడానికి ఛాన్స్ లేదు, ఓపిక లేక గమ్మున తినేస్తారు కలిపేసుకొని మొత్తం. మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసినాం అనుకోండి, ఏరి పక్కన పెట్టేస్తారు తినకుండా. ఇలాగా తురుములాగా మనం పెద్ద తురుము ఉంటుంది కదండి, దాంతో తురుముకుంటే ఇలాగ మంచిగా పెద్ద పెద్ద ముక్కలాగా అనిపిస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. ఇలాగ సాల్ట్ వేసుకోండి సరిపడంత. నేను సాబుదానా మొత్తానికి సరిపడంత ఒకటేసారి సాల్ట్ వేసేసాను. తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ పడుతుంది ఇది మగ్గడానికి, ఎందుకంటే తురుమే కదా, ఫాస్ట్గా మగ్గిపోతుంది. చూడండి 5 మినిట్స్ తర్వాత మంచిగా మగ్గిపోయింది. ఒకసారి మొత్తం ఇలాగా అడుగంటు ఉంటుంది కదా, అది కూడా మొత్తం ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు మనం ఇందాక నానబెట్టి పెట్టుకొని డ్రై చేసి పెట్టుకున్నాం కదా డ్రైను, ఆ సాబుదానాను ఇందులోకి వేసేసుకోవాలి. వాటర్ ఒక్క చుక్క కూడా లేకుండా మొత్తం వడగట్టుకోండి. వాటర్ ఉంటే మటుకు జెల్లీలాగా అయిపోతుంది. ఇలాగా పొడి పొడిగా ఉండాలి సాబుదానా. ఇలాగ ఒకసారి మొత్తం కలిపేసుకోండి. నేను సాల్ట్ ఇందాకే వేసేసానండి, మొత్తం సరిపడంత. దీంట్లోకి ఆలు, క్యారెట్, ఇంకా ఇది ఉంటుంది కదండి జంచిగడ్డ అంటే స్వీట్ పొటాటో, అది కూడా వేసుకోవచ్చు మనం, మంచిగా ఉంటుంది అది కూడా వేసుకున్న తురిమేసుకుంటే. ఇలాగా మంచిగా కలిపేసుకోవాలి.
కలిపేసి మూత పెట్టేసుకుంటే దీనిని ఎక్కువసేపు అవసరం లేదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టండి. కరెక్ట్ 5 మినిట్స్ సరిపోతుంది. చూడండి, ఇంక ఇప్పుడు మనము ఒకసారి కలిపేసుకోవాలి. ఎక్కువసేపు అలానే వదిలేయకండి. చూడండి పొడి పొడిగా ఎంత మంచిగా వచ్చిందో. మీరు సన్న దాంతో కూడా ఇలానే చేసేసుకోవచ్చు, సన్న సాబుదానాతోటి. నేను ఇందాక పల్లీలు అవి వేయించి పెట్టుకున్నాను, ఎండుమిరపకాయలు. దాన్ని ఇలాగా మిక్సీ వేసేసుకొని మనం ఇందులోకి లాస్ట్ స్టవ్ ఆపేసేసుకొని అప్పుడు ఈ పొడిని ఇందులోకి వేసేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి 2 గుప్పెలు పల్లీలు తీసుకున్నాను, అలాగే 2 ఎండుమిర్చి తీసుకున్నాను. రోస్ట్ చేసేసుకోవాలి. మీరు కావాలంటే కారం ఎక్కువ కావాలంటే ఎండుమిర్చి ఇంకొన్ని ఎక్కువ వేసేసుకోండి, కారాన్ని బట్టి. మీరు ఎక్కువ కారం తింటే ఎక్కువ ఎండుమిర్చి వేసుకోండి, తక్కువ కారం తింటే తక్కువ ఎండుమిర్చి వేసుకోండి. కానీ దీంట్లో పొడి కారం మటుకు వేయకండి, అసలు టేస్ట్ బాగోదు, ఘాటు కొడుతుంది. మనం పల్లీలు మిక్సీ పట్టేటప్పుడు ఎండు మిర్చిని కూడా రోస్ట్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. పల్లీలు కూడా రోస్ట్ చేసుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఏమవుతుందంటే మంచిగా సాబుదానా అనేది విడివిడిగా చాలా మంచిగా వస్తుంది. స్టవ్ అప్పుడే ఆపేసేయండి. తర్వాత చివరిగా కొత్తిమీరతో చల్లేసుకొని వేడివేడిగా తింటే చాలా మంచిగా ఉంటుంది టేస్ట్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు దీనిని. సాబుదానాన్ని నచ్చని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా మళ్ళీ చేయండి అని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి మీరు కూడా. ఇది మనము ఏకాదశి రోజు ఫాస్టింగ్ ఉన్నప్పుడు అలాగా వెంటనే మనం 10 మినిట్స్లో రెడీ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత మంచిగా ఉందో. Thank you for watching. Please subscribe my channel. Bye bye.